గోదావరిఖని ప్రజలకు నమస్కారం. ఈరోజు మేము కరీంనగర్ నుండి తెలంగాణ షార్ట్ ఫిల్మ్ అసోసియేషన్ నుంచి వచ్చాము. మా అసోసియేషన్లో మా వేముల అశోక్ గారు తెలంగాణ షార్ట్ ఫిల్మ్లో ఆయన సెక్రటరీ జనరల్గా మరి పనిచేస్తున్నాడు మాతో పాటు. కానీ ఈరోజు గోదావరిఖనిలో జరుగుతున్నటువంటి సంఘటనలు మేము వీడియో చూసి మేము బాధ వేసి మేము వచ్చాం పర్మిషన్కి. కానీ సింగరేణి వాళ్ళు 1965 నుంచి వారికి లీజు ఇచ్చారు. ఆ లీజు ఉన్నా కూడా కోర్టు కూడా వారికి ఇచ్చింది. కోర్టు ధిక్కరణ అనేది ఒక ప్రధానమంత్రి కానీ గవర్నర్ కానీ కోర్టు ధిక్కారం అనేది ఎవరు చేయరు. కానీ ఈరోజు గోదావరిఖనిలో కోర్టు కూడా గౌరవం లేకుండా ఈరోజు కొంతమంది కలిసి అతని మీద కక్ష కట్టి గోదావరిఖనిలో మంచి షాప్ పెట్టుకొని వండుకుంటూ జీవిస్తుంటే ఓర్వలేకుండా టాకీస్ కొలగొట్టిండు. బతకడానికి ఒక కూలర్ పెట్టుకొని జీవించే వ్యక్తి కక్ష కట్టి కూలగొట్టడం చాలా బాధాకరం. ఈరోజు తెలంగాణ ఉన్నటువంటి షార్ట్ ఫిల్మ్ అసోసియేషన్ వాళ్ళు కూడా చాలా బాధపడుతున్నారు. కానీ గోదావరిఖని ప్రజలు మాత్రం ఇక్కడ లోకల్ ఉండే వాళ్ళు ప్రజా నాయకులు కావచ్చు, అదేవిధంగా సంఘ నాయకులు కావచ్చు, సింగరేణి ఆఫీసర్లు కావచ్చు, సింగరేణి కార్మికులు కావచ్చు, అందరూ కలిసి దీని మీద చర్చించాలని కోరుకుంటున్నాం. చాలా అన్యాయం ఇది. ఈ అన్యాయానికి మేము అక్కడికి నుంచి ఇక్కడ చెప్తున్నాము. కానీ మీ వాడలో ఉండే ఒక అశోక్ గురించి అన్యాయం జరిగింది. ఎవరు కూడా స్పందిస్తలేరు. దాన్ని దృష్టిలో పెట్టుకొని అతని న్యాయం జరగాలి. కోర్టు కూడా అతనికి ఇవ్వకుంటే వేరు, కోర్టులో ఉన్నా కూడా కోర్టు సింగరేణి వాళ్ళు కాల్ చేయని చెప్పి అశోక్ చెప్పాలి. అలా కాకుండా కూడా ఈ రకం చేయడం మంచి పద్ధతి కాదు. చాలా బాధపడుతున్నాం. సామాన్యుడికి ఈ రకం జరుగుతుందంటే ఇక మామూలు పరిస్థితి ఎట్లా ఉంటుంది? ఆయన కూడా ఒక సినిమా హీరోగా, ఒక ప్రొడ్యూసర్గా వండుకుంటూ అందరికి ఎంజాయ్, ప్రతి వారు కూడా ఒక సినిమా చూపించుకుంటూ అందరికీ ఎంజాయ్ చేస్తున్న వ్యక్తిని కక్ష కట్టి ఈ రకం చేయడం చాలా బాధాకరం. ఏదేమన్నా కానీ ఈ గోదావరిఖని ప్రజలు ఆలోచించేసి న్యాయం జరిపించాలని చెప్పి మేము అతని పక్షాన్ని మేము కోరుతున్నాము. మేము చట్టాన్ని గౌరవిస్తాం, నాయకులు గౌరవిస్తాం, కానీ ఎవరు వద్దరు వాళ్ళు బాగుంటారు కాబట్టి చాలా ఘోరం ఇది. ఏ రాజకీయమైనా పర్వాలేదు, ఇక్కడ రాజకీయం చేయకుండా కోర్టు గౌరవించి ముందుకెళ్ళని చెప్పి కోరుకుంటా గోదావరిఖని అందరూ పేరు పేరు నమస్కారం తెలియజేస్తున్నా. నా పేరు కలర్ సత్తన్న అంటారు. నేను ఈ షార్ట్ ఫిలిం దాంట్లో నేను జిల్లా ఉపాధ్యక్షుడు కొనసాగుతున్నా. అందరు మా వాళ్ళు వచ్చారు. ఇక్కడ ఎంపీటీసీ గారు ఉన్నారు, అక్కడ మంచి సింగరు శ్రీనివాస్ గారు ఉన్నారు, అదేవిధంగా మా క్యాషియర్ గారు జయరెడ్డి గారు ఉన్నారు, అదేవిధంగా మా అధ్యక్షులు గారు ఉన్నారు. తమ్ములకు సపోర్ట్గా మేము వచ్చినాము. ఏదేమైనా న్యాయం జరగాలని కోరుకుంటున్నాం. ఇలా న్యాయం జరగకుండా మాత్రం చాలా ధర్నా ఇక్కడ కాదు, సీఎం కలుస్తాము, హైదరాబాద్ ధర్నా చేస్తాము, న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం. గోదావరిఖని ప్రజలంతా నమస్కారం, పేరు పేరు నమస్కారం తెలియజేస్తున్నా. జై భారత్, జై హింద్.
thank you. ఓకే.